అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది సాగర్ హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ప్రాపర్టీ నక్ష రోడ్డుకు ఉంటుంది, నార్త్ ఫేస్లో ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి. విత్ ప్రైస్ కూడా చెప్పేస్తాను, చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మేము తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ విజిట్ చేపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి వన్ ఎకర్ నుండి మీకు ఎన్ని ఎకర్స్ కావాలంటే అన్ని ఎకర్స్ అయితే మేము డీల్ చేయగలుగుతామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం మూడు ఎకరాల ఇరవై గుంటలు. ఈ మూడు ఎకరాల ఇరవై గుంటలు చింతపల్లి మండల్, నల్లగొండ జిల్లాలో ఉంటుందండి. సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే అంటే ఇప్పుడు ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్, అలాగే ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్, కుర్మిడ్ అండి. కుర్మిడ్ దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఇది హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అది కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఉంటుందండి. నార్త్ ఫేస్లో ఉంటుంది ప్రాపర్టీ కూడా. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక బోరు అండ్ కాయకూరకాయలు అయితే పండించుకుంటున్నారండి. ఇప్పుడు ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Sixty eight lakhs per one acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయవచ్చండి. అలాగే ఈ ఏరియాలో మీకు వన్ ఎకర్ నుండి ఈ ప్రాపర్టీ కాకుండా వేరే ప్రాపర్టీ చూపెట్టమన్నా, అంటే వన్ ప్రాపర్టీతో మనము డిసైడ్ కాలేం కాబట్టి ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మేము చూపిస్తామండి. సో మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతాము. సో ఇదైతే మనకు హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్లో ఉంది. ఒకవేళ హైవే కాకుండా ఇంకా కొంచెం దూరం ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే దీనికంటే మనకు fifty lakhs, forty five lakhs ఆ రేంజ్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఇంకా కొంచెం దూరం అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ ఆ రేంజ్ వరకు వెళ్తే మనకు thirty lakhs, thirty five lakhs. ఇంకా అంటే ఆ చుట్టుపక్కల కాకుండా హైవే కాకుండా హైవే నుండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అట్లా లోపలికి వెళ్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అలా కూడా మనం బల్క్లో ప్రాపర్టీ కొంటే ఇంకా తక్కువలో కూడా దొరికే అవకాశం ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కానీ ట్వంటీ ల్యాక్స్లో ఇంకా తక్కువలో కూడా దొరికే అవకాశం ఉంది. సో ప్రాపర్టీని బట్టి, ఏరియాని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. సో మీరు విజిట్ చేసిన దాన్ని బట్టి మీరు ఒకసారి మా దగ్గర విజిట్కి వస్తే మేము ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి రీజనబుల్ ప్రైజెస్ వరకు, అలా కాకుండా మాకు దగ్గరలో కావాలంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మాల్ సరౌండింగ్స్లలో కావాలన్నా, త్రిపుల్ ఆర్కి ఇన్సైడ్ కావాలన్నా, లేకపోతే అవుటర్ రింగ్ మనకు అవుటర్ రింగ్ రోడ్కి అవుట్ సైడ్ ఇన్సైడ్ కావాలన్నా కానీ మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. కాకపోతే అవి కోట్లలో ఉన్నాయి. సో మీరు మేము ఏదైతే మీకు వీడియో మేము ప్రాపర్టీ చూపిస్తామో, సో ఆ ప్రాపర్టీ ప్రైస్ అనేది చెప్తామో, మీరు మళ్ళీ వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము లేనప్పుడు కూడా మీరు ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ప్రైస్ ఇంత చెప్తున్నారు, ఇది కరెక్టేనా, లేకపోతే ఈ ప్రాపర్టీ మేము ఇక్కడ కొనాలనుకుంటున్నాము, సో ఈ ప్రాపర్టీ ఇక్కడ కొన్న తర్వాత మాకు ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా అన్నీ క్లియర్గా కనుక్కున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి.
సో ఈ ప్రాపర్టీ అనేది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుందండి. తోటలాగా డెవలప్ చేసుకోవచ్చు, లేకపోతే గెస్ట్ హౌస్ లాగా, లేకపోతే మనకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా మేము మనకు ప్రాపర్టీ తీసుకోవచ్చండి. అండ్ ప్రాపర్టీ ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి. ఎందుకంటే ఈ ఏరియాలో మేము almost six to seven years నుంచి మేము మార్కెట్ చేస్తున్నాము. సో ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి మాకు తెలుసండి చుట్టుపక్కల. మేము చెప్పడం కాకుండా మీరు ఎంక్వైరీ చేసుకున్నా చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి అన్నీ చూపిస్తామండి. And thank you thank you so much. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. అండ్ ప్రాపర్టీ అంతా ఎంక్వైరీ చేసుకొని, అండ్ లాస్ట్లో మ్యాప్ కూడా ఇచ్చానండి, మ్యాప్ కూడా చూడండి. మీరు హైవే నుంచి ఇది కనిపిస్తుంది చూడండి.